హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మామిడికాయ ముక్కలు పచ్చడి పెడతానికని ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇవి 150 గ్రాములు ఎల్లిపాయలు, 150 గ్రాములు సన్న ఆవాలు, 50 గ్రాములు మెంతులు, నూనె మనం కొలత ప్రకారం వేసుకోవాలి. ఉప్పు కూడా అంతే. కేజీ ఆవకాయ ముక్కలకి పావు కేజీ ఉప్పు పడుతుంది. ఇవి 1 కేజీ, ఇవి ఒక అర కేజీ, అంటే కేజీన్నర మామిడికాయ ముక్కలు ఇవి. కేజీన్నరకి కేజీకి పావు కేజీ ఉప్పు లెక్క వేసుకోవాలి. ఇదిగోండి కేజీకి కళ్ళుప్పు పావు కేజీ, ఇంకొక అర కేజీకి ఇంకో హాఫ్ గ్లాసు ఉప్పు. ఈ ఉప్పు ఎండబెట్టుకొని మిక్సీ వేసుకోవాలి, పౌడర్లా వేసుకోవాలి. అలాగే కారం కూడా అదే గ్లాస్తో గ్లాసున్నర కారం తీసుకోవాలి. ఇదిగోండి గ్లాసున్నర కారం. ఇవన్నీ కొలతలు. అలాగే అదే గ్లాస్తో శనగ నూనె అంటారు, పల్లీలు ఆయిల్ వేస్తాం మేము. శనగ నూనె కాగబెట్టుకొని చల్లారినాక పచ్చడిలో కలుపుకోవాలి. ఈ మూడు కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ వేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి మెంతులు ఒక గుప్పెడు ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత కొలుచుకున్న ఉప్పు ఇలా మిక్సీ పట్టుకొని ముక్కల మీద ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు మెంతిపిండి, ఆవు పిండి, కారం. మనం ఏ గ్లాస్తో ఉప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్తో కారం. ఇదిగోండి ఆయిల్. చల్లారిన తర్వాత ఇలా ముక్కల మీద వేసుకోవాలి. కట్కరుతూ ఎల్లిపాయలు కూడా ఇలా పలుగ్గా మిక్సీ వేసుకొని ఇలా వేసుకోవాలి. టికాతు. ఆ తర్వాత ముక్కల్ని ఇలా అంతా కలిసిపోయేలా కలయపెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని రెండో రోజు మళ్ళీ కలుపుకోవాలి, ఇలా కలిసిపోయేలా. అప్పుడు ముక్కలకు ఉప్పు కారం అంటుతుంది.
వీడియో కట్ కరుకో ఫోటో. ఫ్రెండ్స్, ఉప్పు కారం పట్టింది. ఉప్పు కారం పడితే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇదిగోండి, మళ్ళీ ఇలా కలయ పెట్టుకొని మనం గాజు సీసాలో కానీ జాడీలో మనం స్టోర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టప్పర్ డబ్బాల్లో అలాంటి వాటిలో మాత్రం ఉప్పు కారాలు పచ్చళ్ళు పెట్టకండి రా. ఇదిగోండి, జాడీలో స్టోర్ చేసుకోవాలి.